ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర సీఎం రాజీనామాకు సిద్ధం, తీవ్ర ఆందోళనలో పార్టీ నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సంచలన ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమని ప్రకటించారు. న్యాయం కోసం రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని కూడా వెల్లడించారు. కోల్కతా జూనియర్ డాక్టర్లు అత్యాచార ఘటన పైన మమతా సర్కారు పైన విమర్శలు అయితే వస్తున్న నేపథ్యంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక ముఖ్యమంత్రి పదవి పైన తనకు ఆందోళన లేదని, ఈ కేసులో న్యాయం జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు. పశ్చిమ బెంగాల్లో వైద్యురాలి ఘటన, అత్యాచార ఘటన పైన కూడా ఇంకా నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ వైద్యులకు మధ్య చర్చల విషయంలో ప్రతిష్టాపన కొనసాగుతుంది. మూడు రోజులుగా డాక్టర్లు ప్రభుత్వంతో చర్చలు హాజరు కావడం లేదు. అయితే చర్చలను ప్రత్యక్ష ప్రసారం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇలా న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయని ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. న్యాయం కోసం తాను రాజీనామాకైనా సిద్ధం.